రాష్ట్ర ప్రభుత్వం ఎవడైనా ఉండనివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా పోట్లాడతాడు. శ్రీనివాస్ మాట్లాడతాడా? వెల్లంపల్లి మాట్లాడాడు, పప్పు సద్దలాగా మెల్లగుండా కూర్చుంటాడు. నాకు తెలుసు కదా, వాళ్ళందరినీ చూసిన వాళ్ళమే కదా. అట్లాగే తెలుగుదేశం పార్టీ కూడా వీళ్ళెవరు కూడా ఆ నాయకుడికి ఇది నువ్వు చేసే తప్పయ్యా, అట్లా కాదు, ప్రజల గురించి ఇట్లా చెయ్యాలి అని అడిగే ధైర్యం లేదు. అట్లా ఉన్నవాడెవడు? మన baburao. అందుకని బాబురావుని గెలిపించండి. 200-300 కోట్లు శాంక్షన్ ఇచ్చిన దాన్ని కూడా, మన రాష్ట్రానికి వచ్చిన డబ్బును కూడా వెనక్కి లాగేసుకున్న తప్పుడు మోడీ గవర్నమెంట్ని వాళ్ళు నువ్వు ఏ రకంగా సమర్థిస్తావు Chandrababu నాయుడు అని నేను అడుగుతా ఉన్నా. 2019 ఎలక్షన్ ముందు మీరు మాట్లాడిన మాటలేంటి, మీరు చేసిన విమర్శలేంటి? ఇవాళ మళ్ళీ ఆ మోడీ బూట్లు పాలిష్ చేస్తారని అంటూ సిగ్గుచేటు కాదా? ఎన్టీ రామారావు గారు ఆ రోజున ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవాన్ని మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే చాటి చెప్పాడే. అటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నువ్వు చేయాల్సిన పని ఇదేనా అని నేను అడుగుతా ఉన్నాం. దయచేసి ఆలోచించండి. ఇంకా మరొక మహానుభావుడు ఉన్నాడు. ఏమన్నాడండి? మీరందరూ మా ఎంపీల్ని గెలిపించండి, మీరు ఇంతమంది ఎంపీల్ని గెలిపిస్తే నేను అక్కడికి వెళ్ళి మోడీ బొడ్డో చెయ్యేసి ప్రత్యేక హోదా లాక్కొస్తానని అన్నాడు. అవునా? గెలిపించారు కదా. ఏమి చేశాడు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతూ ఉన్నా. ఇద్దరికిద్దరే వాళ్ళ పర్సనల్ ఎజెండాలు తప్ప ఈ రాష్ట్రం, ఈ ప్రజలు, అభివృద్ధి, ప్రజా సమస్యలు గాలి కొదిలేశారు అని నేను మీకు మనం చేస్తా ఉన్నా. మన రాష్ట్రమే కాదండి, మీరు అందరూ అర్థం చేసుకుని, మీరందరూ చాలా విజ్ఞానవంతులు. అసలు ఈ దేశం పరిస్థితి ఏంటి ఇవాళ? ఆ రోజున quit India do or die అన్నాడు మహాత్మా గాంధీ. ఇవాళ ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుందా? అంబేద్కర్ గారి సారథ్యంలో రూపొందించబడినటువంటి 2 సంవత్సరాల 11 మాసాల 17 రోజుల పాటు చర్చించినటువంటి భారత రాజ్యాంగం ఇంకా ఉంటుందా? మనువాద రాజ్యాంగం వస్తుందా? రాష్ట్రాల హక్కులు ఉంటాయా? మనం ఇట్లా మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంటుందా? మనం మాట్లాడిన దాన్ని రాయటానికి పత్రికలకు స్వేచ్ఛ ఉంటుందా? ఏ కులమైనా ఏ మతమైనా మనందరం భారతీయులు, మనందరం అన్నదమ్ములు, మనమందరం ఒక కుటుంబంలో మనుషులు అని చెప్పి మనం భావించుకునే సౌహార్దమైనటువంటి వాతావరణం ఉంటుందా?